Telugu practice bits previous year మొదటి ప్రశ్న, ఎవరూ పట్టించుకోని దుఃఖం అనే అర్థం వచ్చే జాతీయం క్రింది వానిలో. ఎవరూ పట్టించుకోని దుఃఖం అనే అర్థం వచ్చే జాతీయం క్రింది వానిలో. అరణ్యరోదన. సరైన సమాధానం అరణ్యరోదన. తర్వాత ప్రశ్న, 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీలవుతారట అనేది ఒక సామెత. ఇది 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీలవుతారనేది ఒక సామెత. Repeated question. తర్వాత ప్రశ్న, పోస్టల్ ఇండెక్స్ నంబర్లోని రెండవ మూడవ అంకెలు దేనిని సూచిస్తాయి? క్రింది వానిలో జిల్లాను సూచిస్తాయి. తర్వాత ప్రశ్న, కార్యకారణ సంబంధ వాక్యాలు క్రింది వానిలో. కార్యకారణ సంబంధ వాక్యాలు చేదార్థకాలు. కార్యకారణ సంబంధ వాక్యాలు ఏవంటే చేదార్థకాలు. తర్వాత ప్రశ్న, హరిశ్చంద్రోపాఖ్యానం రచించింది ఎవరు? హరిశ్చంద్రోపాఖ్యానాన్ని గౌరన రచించారు. తర్వాత ప్రశ్న, సూర్యుని యొక్క రథసారథి క్రింది వానిలో. సూర్యుని యొక్క రథసారథి అనూరుడు. సూర్యుని యొక్క రథసారథి ఎవరంటే అనూరుడు. తర్వాత ప్రశ్న, బుద్ధిహీనుడు అను సమాసానికి విగ్రహవాక్యం ఏమిటి క్రింది వానిలో? విగ్రహవాక్యం. బుద్ధిహీనుడు అను సమాసమునకు విగ్రహవాక్యం బుద్ధి చేత హీనుడు. తృతీయ తత్పురుష సమాసం. బుద్ధిహీనుడు, బుద్ధి చేత హీనుడు. తర్వాత ప్రశ్న, కంఠీరవం అను పదానికి వ్యుత్పత్తి ఏమిటి క్రింది వానిలో? కంఠీరవం అను పదానికి కంఠంలో ధ్వని కలదని అర్థం. కంఠంలో ధ్వని కలదని అర్థం. తర్వాత ప్రశ్న, ఆ ఏనుగు నడిచే కొండ అన్నట్లు ఉంది. ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఉత్ప్రేక్ష అలంకారం ఇది. ఆ ఏనుగు నడిచే కొండ అన్నట్టు ఉంది. ఈ వాక్యంలో అలంకారం ఏంటంటే ఉత్ప్రేక్ష అలంకారం ఇది. తర్వాత ప్రశ్న, సువర్ణాధ్యాయము అను పదంలోని సంధి ఏమిటి క్రింది వానిలో? సువర్ణాధ్యాయం అను పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధిది.
తర్వాత ప్రశ్న, కార్యము అనే పదానికి వికృతి ఏమిటి క్రింది వానిలో? కార్యము అనే పదానికి వికృతి కర్జము. వికృతి ఏంటంటే కర్జము. కార్యము అనే పదానికి వికృతి ఏంటంటే కర్జము. తర్వాత ప్రశ్న, గుండెలో సోలము గొంతులో శల్యము కోలతో స్నేహము పై గేయ పంక్తుల్లో తెలియజేసే విలువలు ఏమిటి? నైతిక విలువలు. తర్వాత ప్రశ్న పద్యం, కలనాటి ధనములక్కర గలనాటికి దాచ ఘమల గర్భుని వసమ నెల నడిమి నాటి వెన్నెల ఎలవడునే గాదిబోయు నమవసనికిసన్ నమవసనిసికిన్. కమల గర్భుడు అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? బ్రహ్మని అర్థం. బ్రహ్మ. పై పద్యాన్ని అనుసరించి వెన్నెల కనిపించని రోజు అమావాస్య. పద్యాల నుంచి 2 ప్రశ్నలు, అదేవిధంగా గద్యం నుంచి కూడా ఒక 2 ప్రశ్నలు అడుగుతారు టెట్లో. మెథడాలజీ. క్రియల నుంచే భాష పుట్టిందని సమర్థించే భాషోత్పత్తి వాదం ఏది క్రింది వానిలో? క్రియల నుంచే భాష పుట్టిందని సమర్థించే భాషోత్పత్తి వాదం ధాతువాదం. తర్వాత ప్రశ్న, విద్యార్థులకు అభ్యాసనంలో తలెత్తే సందేహాల నివృత్తికి అభ్యాసనం ఆకర్షణీయంగా మారడానికి ఉపకరించేవి క్రింది వానిలో. విద్యార్థులకు అభ్యాసనంలో తలెత్తే సందేహాల నివృత్తికి అభ్యాసనం ఆకర్షణీయంగా మారడానికి ఉపకరించేవి బోధనోపకరణాలు ఉపయోగపడతాయి. తర్వాత ప్రశ్న, ఆధునిక విద్యావేత్తల ప్రకారం విద్యార్థులకు పఠనం నేర్పడానికి మేలైన పద్ధతి క్రింది వానిలో. ఆధునిక విద్యావేత్తల ప్రకారం విద్యార్థులకు పఠనం నేర్పడానికి మేలైన పద్ధతి కథా పద్ధతి, అదేవిధంగా వాక్య పద్ధతి రెండు కూడా సరైన సమాధానాలే ఫైనల్కి ప్రకారం. తర్వాత ప్రశ్న, విద్యార్థుల యొక్క సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది క్రింది వానిలో. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది ఏమిటి?
విద్యా ప్రణాళిక. విద్యా ప్రణాళిక అనేది విద్యార్థుల యొక్క సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది. అరవై ప్రశ్న, పద్యాన్ని మొత్తంగా తీసుకొని బోధించే పద్ధతి ఏమిటి? క్రింది వానిలో పద్యాన్ని మొత్తంగా తీసుకొని బోధించే పద్ధతి పూర్ణ పద్ధతి. అరవై ప్రశ్న, బోధనా లక్ష్యాలకు కేటాయించిన మార్కులు, మార్కుల శాతాలను సూచించు పట్టిక క్రింది వానిలో. బోధనా లక్ష్యాలకు కేటాయించిన మార్కులు, మార్కుల శాతాలను సూచించు పట్టిక లక్ష్య భారత్వ పట్టిక. అరవై ప్రశ్న, గద్యం చూడండి. శ్రీనాథుడు భీమఖండం గురించి ఆశ్వాసాంత గద్యాలలో భీమేశ్వర పురాణంగా సూచించిన ప్రబంధంగానే పేర్కొన్నాడు. శ్రీ పింగళి లక్ష్మీకాంతం గారు భీమఖండం గురించి పరామర్శిస్తూ ప్రబంధమున నుండదగిన అష్టాదశ వర్ణనలలో కొన్నింటికి అవకాశం కల్పించి ఈ ఉపపురాణమును ప్రబంధప్రాయకముగా సంతరించినని తోచును అని కృతిరచనా తత్వం ఉటంకించారు. అయితే పై గద్యం ఆధారంగా ప్రబంధంలో ఉండదగిన వర్ణనలు, ప్రబంధంలో ఉండదగిన వర్ణనలు 18. ఆన్సర్ కూడా ఇందులో ఉంటుంది. అష్టాదశ వర్ణనలలో అష్ట అంటే 18, అష్టాదశ. తర్వాత ప్రశ్న, శ్రీనాథుడు తన భీమఖండాన్ని భీమేశ్వర పురాణంగా పేర్కొన్నది ఆశ్వాసాంత గద్యాల్లో పేర్కొన్నారు. తర్వాత ప్రశ్న, అమ్మవారిని సిరిమానుపై ఊరేగిస్తూ సిరిమాను ఉత్సవం నిర్వహించే జిల్లాలు? విజయనగరం, శ్రీకాకుళం. ఇవి. Thank you.